Hi అండి, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీ అండ్ సింపుల్గా చేసేసుకునే street style egg fried rice ఎలా ప్రిపేర్ చేయాలో షేర్ చేయబోతున్నాను. దానికోసం ముందుగా ఒక బౌల్ని తీసుకొని దాంట్లోకి టేస్ట్కి సరిపడా salt, half teaspoon pepper powder, half teaspoon sugar, half teaspoon garam masala, 1 teaspoon tomato sauce, 1 teaspoon chilli sauce, 1 teaspoon soya sauce, 1 teaspoon vinegar, ఇలా వీటన్నిటిని వేసుకొని బాగా కలుపుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఏదైనా వెడల్పుగా ఉండే కడాయిని పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసి, ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత దాంట్లోకి 2 ఎగ్స్ని వేసుకుని 1 పించ్ సాల్ట్ ఇంకా పెప్పర్ పౌడర్ని వేసుకోవాలి. ఇలా సాల్ట్ అండ్ పెప్పర్ పౌడర్ వేసి ఎగ్స్ని ఫ్రై చేసుకోవటం వల్ల టేస్ట్ బాగుంటుంది. అలాగే ఎగ్ అనేది నీచు వాసన రాకుండా ఉంటుంది. ఎగ్స్ని వేసుకున్న వెంటనే మిక్స్ చేయకూడదండి. కొంచెం కుక్ అయిన తర్వాత ఇలా మీడియం సైజ్ పీసెస్లా చేసుకోవాలి. అప్పుడే ఫ్రైడ్ రైస్ తినేటప్పుడు ఎగ్ పీసెస్ తగులుతూ టేస్టీగా ఉంటుంది. వీడియోలో చూపిస్తున్న విధంగా ఎగ్ పీసెస్ని ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇంతకంటే ఎక్కువ ఫ్రై చేసినట్లయితే ఎగ్ పీసెస్ అనేవి గట్టిగా అయిపోతాయి. సో ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత దాంట్లోకి కొద్దిగా జీలకర్రను వేసి ఫ్రై చేసుకున్నాక చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఆనియన్, పచ్చిమిర్చిని వేసి 1 మినిట్ పాటు హై ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత చిన్నగా కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలు, ఒక రెమ్మ కరివేపాకు, సన్నగా తరిగిన క్యాబేజ్ని కూడా వేసి వీటిని కూడా హై ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రైడ్ రైస్ చేసేటప్పుడు వెజ్జీస్ని ఓవర్ కుక్ చేయకూడదండి. జస్ట్ 1 మినిట్ పాటు ఫ్రై చేస్తే సరిపోతుంది. సో ఇవి ఇలా ఫ్రై అయిన తర్వాత ముందుగా ఫ్రై చేసుకున్న ఎగ్ ఇంకా ఆల్రెడీ కుక్ చేసి పెట్టుకున్న రైస్ని వేసుకోవాలి. ఇక్కడ నేను నార్మల్ రైస్తో చేస్తున్నానండి. మీరు కావాలనుకుంటే బాస్మతి రైస్తో అయినా సరే చేసుకోవచ్చు. ఫ్రైడ్ రైస్ చేసుకునేటప్పుడు రైస్ మెత్తగా ఉండకూడదండి. ఇలా పలుకుగా పొడి పొడిగా ఉంటేనే ఫ్రైడ్ రైస్ టేస్ట్ బాగుంటుంది. ఆ తర్వాత దీంట్లోకి ముందుగా రెడీ చేసి పెట్టుకున్న సాసెస్ని కూడా వేసుకొని హై ఫ్లేమ్లో బాగా టాస్ చేసుకోవాలి. మనం ఫ్రైడ్ రైస్ చేసుకునేటప్పుడు వెజ్జీస్ని కానీ రైస్ని కానీ హై ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే ఆ స్మోకీ ఫ్లేమ్ అనేది రైస్కి పట్టి ఫ్రైడ్ రైస్ అచ్చం స్ట్రీట్ స్టైల్లోలా టేస్టీగా వస్తుంది. ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒకసారి టేస్ట్ చూసుకొని సాల్ట్ సరిపోకపోతే యాడ్ చేసుకోండి. నాకైతే అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయాయండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. సో ఇంకా ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర, చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఇంకా మీ దగ్గర ఉన్నట్లయితే స్ప్రింగ్ ఆనియన్స్ని కూడా వేసి వేడివేడిగా సర్వ్ చేసుకోవటమే. ఇంతేనండి, మన tasty tasty egg fried rice is ready. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు కూడా ఈ రెసిపీని ఇంట్లో ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కింద కామెంట్ సెక్షన్లో కూడా కామెంట్ చేసేయండి. Thank you. Please subscribe my channel.